శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం శ్రీ కృష్ణాయ నమః. ఇప్పటివరకు తిరుప్పావై పద్నాలుగు పాశురాలను మనము అర్థంతో తెలుసుకున్నాము. ఈ పద్నాలుగు పాశురాల్లో గోదాదేవి ఈ ధనుర్మాస వ్రత ప్రాముఖ్యతను, శ్రీకృష్ణ పరమాత్మ ఆ లీలలను ఆ గోపికలందరికీ తెలియచేస్తూ అలా ఒక్కో గోపికను మేలుకొలుపుచు అందరినీ ఆ అందరి గోపికలను కూడా తనతో పాటు ఈ వ్రతం చేయడానికి ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు పదిహేనవ తిరుప్పావై పాశురం నుండి ఇరవైవ పాశురం వరకు తెలుసుకుందాం. ఆ గోదాదేవి ఈ పదిహేనవ పాశురం నుంచి ఇరవై పాశురం వరకు తెలియచేస్తుందో ఈ పాశురాల ద్వారా చూద్దాం. మనం కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. తిరుప్పావై పదిహేనవ పాశురము. ఎల్లే ఇలంగిలియే ఇన్నమురంగిడియో సిల్లనభేన్మిన్ నట్లై మీర్ పోదరుగిన్రేన్ వల్లై ఉన్ కట్టురైగల్ పనేయున్ వాయరిదుం వల్లిల్వల్ నిజ్ఞతే నానేదా నాయుడుగా ఉల్లెని పోదాయ్ ఉనకెన్న వేరుడయ్యై எல்லாரும் హోంటారో హోంటార్ హోంటెన్నికొల్ వల్లానై కొండ్రానై మాతారై మాతలిక్క వల్లానై మాయనే పాడేలో రెంబావాయ్. తిరుప్పావై పదిహేనవ పాశురం యొక్క అర్థం ఏమిటంటే, ఈ మాలిక ఈ సంభాషణల రూపం ఉన్నది. అప్పుడు బయట వారు చెప్తున్నారు, ఓ లేత చిలుక, ఇంకను నిద్రిస్తున్నావా, ఇదేమి ఆశ్చర్యం గో. అప్పుడు ఆ లోపల ఉన్న గోపిక వాళ్ళతో పలుకుతుంది, ఓ పూర్ణులైన పూబోడులారా, ఇదిగో వస్తున్నాను అని ఆ గోపిక చెప్తూ ఉంటే బయట వారు శీఘ్రంగా రావమ్మా, తొందరగా రావమ్మా అని బయట వాళ్ళు పిలుస్తున్నారు. అప్పుడు ఆ లోపలి గోపిక, అబ్బా గొల్లుమని ఉలికి పడినట్లు గొంతెత్తి ఆ చెవులు చిల్లులు పడినట్లు పిలవకండి, వస్తాలే అని ఆ లోపల ఉన్న గోపిక చెప్తుంది. అప్పుడు బయట వారు, ఓ చిన్ని చిలుక, నీవు చాలా చమత్కారంగా మాట్లాడతావు, నీ నేర్పరితనము, నీ పుల్లు విరుపు మాటలు మాకిదివరకే తెలుసులే.
అప్పుడు లోపల ఉన్న గోపిక, మీరే అట్టి సమర్థులమ్మా, నేనేమీ కాదు అని అంటూ, అయినా ఇక మీరు అన్నట్లు నేనట్టు దాన్నేమో అని ఆ లోపలి గోపిక పలుకుతూ, మరి రావాల్సిన వాళ్ళందరూ వచ్చారా అని అడుగుతుంది. అప్పుడు బయటి వారు, అందరూ వచ్చి చేరారు, నీవే వచ్చి లెక్క చూడవచ్చు కదా. అప్పుడు లోపల ఉన్న గోపిక, నేను వచ్చి ఏం చేయాలి చెప్పరాదు అని అడుగుతుంది. అప్పుడు బయటి వారు, కువలయాపీడమనే కంసుని గజమును కంసాది శత్రువులను సంహరించిన సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపగరమ్మా. ఇట్లు చేసిన కానీ మనం చేయు వ్రతము శుభప్రదముగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానం చెప్పారు. అప్పుడు చెప్తున్నారు, ఆ కువలయ పీడమైన ఆ కంసుని గజమును కంసాది శత్రువులను ఆ సంహరించిన సర్వేశ్వరుడైన ఆ శ్రీకృష్ణుని ఆ గుణములను మనం తప్పకుండా కీర్తించాలి. అలా మనం కీర్తిస్తేనే మన వ్రతము శుభంగా అవుతుంది అని ఆ లోపల ఉన్న గోపికతో చెప్పి, ఆ లోపల ఉన్న గోపికను కూడా వాళ్ళ సమూహంలో చేర్చుకొని తీసుకెళ్లారు. తిరుప్పావై పదహారవ పాశురము. నాయగనాయ్ నింద నందగోపనుడయ్య కోయిల్ కాపానే కొడితోండ్రం తోరణ వాసల్ కాపానే మణికదవం తాల్ తిరువాయ్ ఆయర్ சிறுமிய ரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நென்னிலேவாய் நேர்ந்தான் தோயோமாய் வந்தோம் துயிலெல்ல பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீனேஷ நிலை கதவம் నీకేలో రెంబావాయ్. పదహారవ పాశ్రం యొక్క అర్థం ఏమిటంటే, ఆ గోపికలందరూ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ దేవాలయానికి వెళ్ళి సుప్రభాతం చేద్దామని ఆ గుడికి కావలి ఉన్న వేడుకుంటున్నారు. ఏమిటంటే, మా కందరకును ప్రభుడైన ఆ నందగోపుని యొక్క ఆ తిరుమాలిగను రక్షించువాడా, మమ్ములోనికి పోనిమ్ము. మేము రేపల్లెలో నుండి గొల్ల పిల్లలము, స్వామిని దర్శింపవచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మనులతో కూడిన ఆ గడియను తెరుపుము తెరువుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్లకులమైన పుట్టి అజ్ఞానులమైనను స్వామి అత్యధిక ఆ ప్రేమానురాగాలు కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేల్కొలువో వచ్చాము.
ఇంద్రనీల మణివర్ణం కల శరీరం కలవాడును అగు ఆ శ్రీకృష్ణుడు మాకు ఒక వాద్యం ఇస్తునని మాకు నిన్ననే వాగ్దానం చేశాడు. ఇప్పుడు అన్ని ఆ ప్రయోజనములమై స్వామి నిద్రలేచినట్లుగా సుప్రభాతమును పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకము. మమ్ములను అడ్డుకొనక దృఢముగా బంధించిన ఆ తలుపు గడియను వెంటనే తెరిచి లోనికి పోనీయమని ఆ కావలి వాణ్ణి, ఆ దేవాలయానికి ఆ కావలు ఉన్న అతన్ని వేడుకుంటున్నారు. ఆమె పదిహేడవ పాశురము. అంబరమే తజ్జీరేషోనే అరం తెయ్యం ఎంబెరుమాన్ నందగోపాల ఎలుందిరాయ్ కొమ్మనార్కెల్లాం కొలుందే కులవిలక్కే ఎంబెరుమాటి యశోదాయ్ అరివురాయ్ అంబర మూడరుతోని యులగలన ఉంబర్ కోమానే ఉరజ్జాదెలుందిరాయ్ శాం పొర్కలడిలా బలదేవా ఉంబియుం నీయు ముడుం నీలో రెంబావాయ్. పదిహేడవ పాశురం యొక్క అర్థం ఏమిటంటే, ద్వారపాలకులు గోపికలను లోపలికి అనుమతిస్తారు. అప్పుడు ఆ గోపికలు మొదట అన్న వస్త్రాలు, ఆ తీర్థాదులు ఆ ధర్మబుద్ధితో దానం చేసే ఆ నందగోపులను స్వామి మేల్కొలు అని ప్రార్థించారు. తర్వాత ప్రబలి తీగ వంటి ఆ స్త్రీల అందరికును ఆ తీగ వలె ఉన్న ఆ యశోదమ్మను లేపుతూ, గొల్ల కులమునకు మంగళదీపం వంటి దాన మాకును ఆ స్వామినైన ఓ యశోదమ్మ లేమ్మ అని ఆ యశోదమ్మను వేడుకున్నారు. ఆకాశమంతా ఎత్తుకెదిగి సమస్త లోకాలను కొలిచి దేవతలకే రాజైన కృష్ణ చాలునయ్యా మేలుకో అని ప్రార్థించారు. ఆయన వేలకుండుట చూచి బలరాముణ్ణి లేపక తప్పు చేశాము అని అనుకొని ఆ మేలిమి బంగారు కడియములతో శోభించు పాదయుగల్ని గల ఓ బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడును నీవును ఇంకా నిద్రించుట తగదు, కావున శీఘ్రమే లేచి రండి అని అందరినీ అలా మేల్కొల్పుచున్నారు.
పాశురంలో ఆ గోపికలు ఆ దేవాలయంకి వెళ్ళి అక్కడ ఒక్కొక్కరిని లేపుతున్నారు. యశోదమ్మను, ఆ కృష్ణుని, బలరాముని ఇస్తూ మేల్కొల్పుతున్నారు మేల్కొల్పుతారు. మేల్కొల్పడము అంటే ఆ గోపికలందరి ప్రార్థనల్ని వినమని వాళ్ళను ఆ పరమాత్ముని, ఆ యశోదమ్మను, ఆ బలరాముని వేడుకున్నారు. అవి పద్దెనిమిదవ పాశురము. ఉందు మద కలిత్త నోడాద తోల్వలియన్ నంద గోపాలన్ మరుమగలే నప్పిన్నాయ్ కందం కమలుం కుళలి கடை திறவாய் வண்டஜம்ம கோழி அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலி நஜ்ஜல் கூவினகான் பஞ்சார் விரலி உன் மைத்துனன் பேர்பாட சேத்தாமரை கையால் சீரார் வலை ஒளிப்ப வந்து திருவாய் மகிழ்ந்தேலோ రెంబావాయ్. పద్దెనిమిదవ పాశురం యొక్క అర్థం ఏమిటంటే, నందగోపులు మొదలగు ఆ బలరాముని వరకు మేలుకొల్పి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరవకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజములు గల నందగోపుని యొక్క కోడల, ఓ నప్పిన్న పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరవమ్మ, కోళ్ళు వచ్చి కూయుచున్నవి. జాజి పందిళ్ళ మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి. సుమ, నీవు నీ భర్తయును సరసనల్లాపములాడు సందర్భములలో నీకు ఓటమి కలిగినచో మేము మీ పక్షాన్నే ఉందుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడదములే. కావున అందమైన నీ చేతులకున్న ఆ భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకురం శ్రీ సుకుమారమైన ఆ చేతులతో ఆ తలుపులను తెరువమ్మా అని ఆ గోపాంగనలు, ఆ గోపికలు ఆ నీలాదేవిని ఈ పాశురంలో మేలుకొల్పుచున్నారు.
ఈ పాశురంలో గోపికలందరూ గోపులు మొదలగు బలరాముని వరకు మేలుకొల్పి తలుపులు తీయమని ఎంత ప్రార్థించినా వాళ్ళు త తలుపులు తీయలేదు. అప్పుడు ఆ నందగోపుని యొక్క కోడల్ని ప్రార్థిస్తూ కోడల్ని ఆ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ కోడల్ని బ్రతిలాడుతూ ప్రార్థన చేస్తూ, నీ భర్తతో ఎప్పుడైనా వాగ్వివాదములయ్యి నువ్వు ఎప్పుడైనా మీకు ఓటమి కలిగినచో మేము మీ పక్షాన్నే ఉంటాము, మేము మీకే సపోర్టు చేస్తాము అని అతన్ని ప్రార్థన చేస్తూ తలుపులు తీయవమ్మా అని వేడుకొంచున్నారు. ఎవరు? గోపికలు ఆ నందగోపుని ఆ కోడల్ని కొల్పుచున్నారు. అవి పంతొమ్మిదవ పాశురము. కుత్తు విలక్కిరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తైన పన్యశయనத்தின் மேலேறி கொத்தலர் ஊஞ்சலல் நப்பின்னை கொங்கிரமேல் தக்கின மலர் மார்பா வாய் திறவாய் மெத்தடன்னினாய் நீ உன்மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய் கான் எத்தனை ஏலும் பிரிவாட்ல గిల్లాయాల్ తత్తువ మన్రుత్తగవేలో ప్రేంబావాయ్. పంతొమ్మిదవ పాశురం యొక్క అర్థంలో గుత్తుదీపపు కాంతులు నలుదశల వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్లు గల మంచం మీద అందము, చలువ, మార్దవము, పరిమళము తెలుపులైన ఐదు గుణములు కలిగిన హంసతూలిక తల్పంపై పవళించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజములు కలిగిన నీలాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలంపై వేసుకొని పవళించి ఉన్న ఓ స్వామి, నోరు తెరచి ఒక్క మాటనైనా మాతోని మాట్లాడకూడదా? లేక కాటుకచే అలంకరించబడిన విశాలమైన నేత్రములు గల ఓ నీలాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుటకు అనుమతించట్లేదు. క్షణమైనను శ్రీకృష్ణుని గురించి సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. నీ వలె మేము కూడా అతని అన్యోన్యానికి శేషభూతులమే కదా. కానీ కరుణించి కొంచెం మాకు అవకాశము ఇయ్యుము తల్లి. అట్టి అవకాశము నీ విచ్చితి వేని మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము కైంకర్య రూప మంగళ వ్రతముగా సాంగోపాంగంగా సమాప్తి చెందును. ఇందే మాత్రము సంశయం లేదు అని ఆండాలమ్మ గారు ఆ నీల శ్రీకృష్ణులను ఈ పాశురంలో ఈ విధంగా వేడుకున్నారు. ఆమె ఇరవైవ పాశురము. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலெழாய் செப்பமுடையாய் திரளுடையாய் செற்றார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய் செப்பன்ன மென்முலைச் செவ்வாய் சிறு மருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய் உக்கமும் தட்டாளியும் தந்துன் மணாளனை இப்போடே నీరాటేలే రెంబావాయ్. పావే ఇరవైవ పాశురం అర్థం ఏమిటంటే, ఆ అండాల తల్లి ఆ శ్రీకృష్ణుని పరమాత్మతో ఈ విధంగా వేడుకొనుచున్నది. ఏమిటంటే, ముప్పది మూడు కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అక్కడికి వెళ్ళి వారిని రక్షిస్తావు కదా స్వామి, నిద్రలేచిరమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక, ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖం నిచ్చే ఓ నిర్మలుడా, నిద్ర నుండి మేలుకొను స్వామి అని స్తుతిస్తూ ఆ స్వామిని మేల్కొల్పుచున్నారు. కానీ ఆ స్వామి మేల్కొనకుండక చూచి ఆ జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొల్పమని నీలాదేవిని ప్రార్థిస్తున్నారు గోపికలు. ఈ విధంగా ఏమిటంటే, బంగారు కలశము వంటి తేమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుమును కలిగిన అతిలోక సుందరిగా విరాజిల్లుచున్న ఓ నీలాదేవి, నీవు శ్రీ మహాలక్ష్మితో సమానురాలువు. కరుణించి నీవైనా మెలుకొనవమ్మా. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరంపై చిరుచెమట పట్టినప్పుడు దాన్ని ఉపశమింప చేయగా వీవన కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన ఆ విసనకర్రను ఇమ్ము. ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలము చూచుకొనుటకు ఒక దివ్య అద్దమును ఇమ్ము. వీటన్నిటిని మాకు అనుగ్రహించి స్వామిని మేలుకొల్పి మమ్ము అతనితో కూర్చి మంగళ స్నానము చేయింపుము తల్లి. నీ అనుగ్రహము నీ అనుగ్రహమున్ననే కదా మా ఈ వ్రతము మంగళంగా పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లి ఆ నీలాదేవిని వేడుకుంటున్నారు ఈ పాశురంలో. ఆండాలమ్మ తల్లి ఈ వ్రతానికి వారిని అనుగ్రహించమని, దేవి అనుగ్రహం కూడా కావాలి అనేసి ఆ నీలాదేవిని ఈ విధంగా వేడుకున్నారు. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని పాశురాలను అర్థంతో తెలుసుకుందాం.